చట్టపరిధి లేదంటే ఈయన ఆమోదం తెలపకుండా అక్కడికి పంపిండు. వాళ్ళు కూడా గవర్నర్ కూడా దాని మీద డెసిషన్ తీసుకోకపోతే డీమ్డ్ అంటారు అనమాట. డీమ్డ్ చట్టం అంటే డీమ్డ్ అది ఆల్రెడీ ఆమోదించినట్టుగా భావించవచ్చు అనేది ఉంది మన దగ్గర.
ఓకే, అవకాశం ఒకటి ఉండే.
దాని ప్రకారం గవర్నమెంట్ ఏం చేసిందంటే డీమ్డ్ అంటే నువ్వు ఆమోదించినట్టుగా భావించి ఎన్నికలకు పోయారు, పోతున్నావు అని పోయారు.
ఓకే.
పోయినప్పుడు వాళ్ళు అదర్ వాళ్ళు చేసేది ఏంటంటే చట్టం గతంలో 1990లో మండల్ కమిషన్ నివేదిక ఆధారంగా విపి సింగ్ గారు ఆగస్టు 7వ తారీఖు నాడు 1990 మండల్ కమిషన్ 40 సిఫార్సులలో ఒకే ఒక సిఫార్సు విద్యా ఉద్యోగ రంగాలలో బీసీలకు 44% రిజర్వేషన్లను ప్రకటిస్తారు. ప్రకటించినప్పుడు దేశమంతా ఆందోళన జరిగి పెద్ద ఎత్తున గొడవ అయ్యి సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టులో వాళ్ళు 9 మంది జడ్జిల బెంచ్, కొంతమంది ఇది అనుకూలంగా వ్యతిరేకంగా ఇచ్చి కూడా మెజార్టీ జడ్జిలు ఏంటంటే ఆర్డర్ పాస్ చేశారు. అప్పుడు ఇందిరా సాహ్ని అనేట ఆమె కోర్టుకు పోయింది, ఆమె పేరు మీద జడ్జిమెంట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ప్రపంచంలో భారతదేశంలో అందరూ ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ అంటే 50% రిజర్వేషన్ దాటొద్దని క్యాప్ పెట్టింది, క్యాప్ అంటే పరిమితి పెట్టింది అనే జడ్జిమెంట్ దాంట్లో ఉందనేది అందరికి సమాచారం తెలవాల్సింది కాబట్టి చెప్తున్నాను నేను.
ఓకే. అవును, అందరికి రెఫరెన్స్ అదే ఇక.
దాంట్లో ఏం చెప్తున్నారు అంటే ఆమె ఆ ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ లో 9 మంది జడ్జిలు కూడా ఏం చెప్పారంటే భారతదేశంలో తొందర లెక్కలు చేయండి, మండల్ కమిషన్ నివేదిక ప్రకారం 3475 కులాలని గుర్తించారు. ఆ కులాలలో విద్యా ఉద్యోగ రంగాలు సోషియో ఎకనామిక్ సర్వే చేస్తే సోషియో ఎకనామిక్ సర్వీసులు 407 జిల్లాలు ఆయన సర్వే చేశారు. దేశం మొత్తం 407 జిల్లాలు సర్వే చేసి 3765 కులాలను గుర్తించి ఈ కులాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి దేశంలో, కాబట్టి ఈ కులాల జనాభా ఎంత 56% ఉంది, వీళ్ళకి 44% రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని ఆయన మండల నివేదికలో చెప్పింది.
ఓకే.
చెప్పినప్పుడు ఇది ఏమైంది, కోర్టుకు వచ్చింది. కోర్టుకు వచ్చినాక కోర్టు ఏమంటదంటే సోషియో ఎకనామిక్ సర్వే చేసి డోర్ టు డోర్ చేయలేదు మీరు, So door to door చేసి వాళ్ళ క్యాస్ట్ సెన్సెస్ ఇవ్వండి, ఆ క్యాస్ట్ సెన్సెస్ తర్వాత రిజర్వేషన్లు ఇవ్వండి అని 13 ఫిబ్రవరి 1992లో నవంబర్ 13, 1992లో 9 మంది జడ్జిల
Okay. Okay. ఓకే. ధర్మాసనం.
ధర్మాసనము, దాని బుద్ధ ధర్మాసనం కూడా కాదు, కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటాం. ఎక్కువ మంది ఉంటే కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటాం.
ఓకే.
ఆ కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఏం